నమస్తే, ఇది నా అడ్డిగ నెక్లెస్ అండి. ఒక సబ్స్క్రైబర్ మీ నగలు కూడా చూపించమని అడిగారు. ఇది నేను టూ థౌజండ్ సెవెంటీన్లో చేయించుకున్నానండి. అప్పుడు ట్వంటీ నైన్ థౌజండ్ వరకు టెన్ గ్రామ్స్ ఉంది. నేను జిఆర్టీలో తీసుకున్నాను. ఇది వచ్చేసేసి కంప్లీట్ సెట్, అంటే ఇయర్ రింగ్స్ చేయించుకోలేదు, అప్పుడు రెడీమేడ్ తీసుకున్నాను, ఇయర్ రింగ్స్ అవైలబుల్గా లేవు. దానికి నేను ట్వంటీ టూ గ్రామ్స్ పెట్టి తీసుకున్నానండి కంప్లీట్ సెట్. ఇయర్ రింగ్స్ ఇంకా చేయించుకోవాలండి, అప్పటి నుంచి పెండింగ్ ఉన్నాయి. ఇంకొక సెట్ నా దగ్గర ఉన్న పెండెంటు ఇయర్ రింగ్స్ సెట్ని నేను ఈ అడ్డిగకు కూడా పెట్టుకొని అప్పుడప్పుడు సెట్ చేసుకుంటాను. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి. చూడండి, ఇవి నేను బీడ్స్లో వేసుకుంటాను ఆ లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ సెట్ని. వేరే రెండు పేట్ల గొలుసుకు కూడా నేను వేసుకుంటూ ఉంటాను, నెక్లెస్ లాగా వాడుకుంటూ ఉంటాను. ఇది నేను చాలా ఇష్టంగా చేయించుకున్న నెక్లెస్ అండి. ఇది నాకు వారసత్వంగా రావాల్సింది, కొన్ని కారణాల వల్ల నాకు రాలేదు. అందుకని నాకు దాని మీద ఉన్న కోరికతో నేను చేయించుకున్నాను. ఇది పాత మోడలే చూడండి, హ్యాండ్ మేడ్ కూడా లాకెట్టు. Thank you.